ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ఆటో డ్రైవర్ల సేవల పథకంపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు, ప్రస్తుత అమలుకు పొంతన లేదని, ఇది డ్రైవర్లను ఘోరంగా మోసం చేయడమేనని ఆమె ఆరోపించారు. రాష్ట్రంలోని డ్రైవర్ సోదరులకు మసిపూసి మారేడుకాయ చేశారని మండిపడ్డారు. చంద్రబాబు గారి హామీలు బారెడు, వాటి అమలు మాత్రం మూరెడు. ఏ పథకం అమలు చేసినా సగం సగమే. అన్నిటి అన్నింటా కోతలే. నేడు ఆటో డ్రైవర్ల అన్నలకు చంద్రబాబు గారు చేసింది ఘరానా మోసం. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు, ఎన్నికల్లో ఊదరగొట్టిన ప్రసంగాలకు, అమలు చేసిన ఆటో డ్రైవర్ల సేవల సేవలో పదిహేను వేల పథకానికి పొంతనే లేదు. ఖాకీ చొక్కాలు వేసుకుని ఆటోల్లో తిరిగినట్లు, ఫోటోలకు ఫోజులిచ్చి వారి కుటుంబాలను ఉద్ధరించినట్లు కాకమ్మ కబుర్లు చెప్పి డ్రైవర్ల అన్నలకు మసిపూసి మారేడుకాయ చేశారు. ఆటో డ్రైవర్లను మోసగించడంలో గత వైసీపీ ప్రభుత్వానికి, నేడు కూటమి ప్రభుత్వానికి తేడా లేదు. ఇద్దరూ దొంగ దొందు దొందే. రాష్ట్రంలో బ్యాడ్జీ కలిగిన ప్రతి డ్రైవర్కి ఏటా పదిహేను వేలు ఇస్తాం అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఓనర్ కమ్ డ్రైవర్ కింద రెండు పాయింట్ అరవై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మందికి మాత్రమే వాహనమిత్ర ఇచ్చిందని నాడు మీరే మీరు ఎద్దేవా చేశారు. పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లుంటే పది శాతం మందికి కూడా పథకం దక్కలేదని మండిపడ్డారు. అర్హతలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఆదుకుంటామని హామీ ఇచ్చారు అని మాటలు చెప్పి పదిహేను వేల పథకాన్ని కేవలం రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మందికి ఎలా ఇచ్చారు చంద్రబాబు గారు? రాష్ట్రంలో బ్యాడ్జీ కలిగిన డ్రైవర్ల సంఖ్య ఆర్టీఏ లెక్కల ప్రకారం సుమారు పదిహేను లక్షలు. పోనీ మీ లెక్క ప్రకారం పదమూడు లక్షల మంది. బ్యాడ్జీ కలిగిన వారికి కాకుండా మీరు కూడా పది శాతం మందికే ఎలా ఇచ్చారు? మీరు సైతం ఓనర్ కమ్ డ్రైవర్ విధానాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ఆటో తోలుకుని బతికే వారిని ఎలా విస్మరించారు? పథకంలో కోత పెట్టేందుకు పద్దెనిమిది నిబంధనలు ఎందుకు పెట్టారు? గత ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో ముప్పై వేల మందికి అదనంగా ఇచ్చినా మీరు పదిహేను పదమూడు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఉద్ధరించినట్లా? ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పదమూడు లక్షల మంది డ్రైవర్లకు పథకాన్ని వర్తింపజేయండి. అందరికీ పదిహేను వేలు చొప్పున అకౌంట్లో వేయండి. ట్యాక్సీ డ్రైవర్లకు, హెవీ వెహికల్ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా పదిహేను వేలు ఇవ్వండి. అన్ని వర్గాల డ్రైవర్లతో కూడిన సాధికార సంస్థలను ఏర్పాటు చేయండి అని షర్మిల తన ప్రకటనలో పేర్కొన్నారు.